మామ ఇగో ఈ కోళ్ళు చూస్తున్నావు కదా, మొత్తం ఆరు కోళ్ళు ఉన్నాయి, ఆరు పొదుగున్న కోళ్ళు ఉన్నాయి. ఖాళీ ఆరు కోళ్ళు నూట ఎనిమిది గుడ్లతోటి నీకు నలభై రెండు వేలు సంపాదించి పెడతా. ఎట్లా వీడియో చూడు, కిర్రాక్ ఐడియా ఇచ్చినవే కాక అంటావు నువ్వు. ఏం లేదు మామ, ఇగో ఈ కోడి చూస్తున్నావు కదా, ఇట్లాంటి కోడి నీకు ఆరు వందలకు దొరికిపోతుంది, సరేనా? మా దగ్గర మూడు వందలకు దొరుకుతుంది, వంద రూపాయలకు దొరుకుతుంది అని అనకు. ఎందుకంటే కాకా ఇగో ప్యూర్ డేసీ ఉంటుంది, మా దగ్గర వెయ్యి రూపాయలు ఉన్నది, నాలుగు వందలు ఉన్నది అనకు. నా రేటు చెప్తున్నాను నేను. ఇక్కడ నా నేను ఉండే ఇలాకాల ఆరు వందలకు ఒక కోడి దొరుకుతుంది. ఆరు కోళ్ళు తెచ్చుకున్నావు అనుకో, ఎన్నైతే మూడు
మూడు వేల ఆరు వందల రూపాయలు అవుతాయి. మళ్ళీ ఈ మూడు వేల ఆరు వందలు కోళ్ళకి అవుతాయి.
అప్పుడు నూట ఎనిమిది గుడ్లు తెచ్చుకుంటావు. దీని కింద కూర్చోబెట్టడానికి ఒక్కో కోడి కింద పద్దెనిమిది పద్దెనిమిది గుడ్లు కూర్చోబెడతావు. ఆరు కోళ్ళ కింద ఎన్ని ఎన్ని గుడ్లు అయితే ఇగో పద్దెనిమిది గుడ్లు, ఇట్లా పద్దెనిమిది గుడ్లు కూర్చోబెట్టినావు అనుకో, ఆరు కోళ్ళ కింద నూట ఎనిమిది గుడ్లు వస్తాయి. నూట ఎనిమిది గుడ్డు, ఒక్క గుడ్డు ఇరవై రూపాయలకు ఒక గుడ్డు అనుకో, ఎంత అవుతున్నది? రెండు వేల ఒక వంద అరవై రూపాయలు అవుతాయి. ఇగో ఇంకోటి, ఇక ఇది తీసుకోపోనీకే నీ దోస్తు కానీ తోలుకోపో, ఎందుకంటే నువ్వు ఒక్కరిని తీసుకురావాలంటే కష్టమవుతుంది కదా కాక. ఇక గుడ్లు ఉంటాయి, ఆరు కోళ్ళు ఉంటాయి కాబట్టి బండి మీద మీ దోస్తు గారిని వేసుకోపోయినావు అనుకో, ఇక వానికి వేసుకోపోయిన తర్వాత వానికి తినిపించకుండా తీసుకొచ్చినావు అనుకో, ఈడు కొడుకు రూపాయి ఖర్చు చేయడు రా భయ్ అంటాడు వాడు. అందుకోసం ఏం చేయాలంటే మొన్న మేము పోతే నేను కూడా దోస్తుగారిని వేసుకోపోయినా బయటికి. ఎట్లా అంటే రోడ్డు మీద ఫుల్ భోజనం పెట్టుకొని కూర్చుంటాడు చూడు, గన్ల ఖాళీ వంద రూపాయలకు ఓ ప్లేట్, అది అది మా మా చికెన్ రైస్ మస్తుండే, పుట్ట నిండా తిన్నామే కాక ఏడా నాలుగు వందలు వేసుకుంటుందో ఆమె అనుకున్నాం, కానీ వంద వంద రూపాయలు వంద వందనే తీసుకున్నది. వంద వంద నీకో వంద, మీ దోస్తు గానికో వంద, రెండు వందలు అవుతాయి. ఇంకోటి వానికో స్ప్రైట్ బాటిల్ తీసుకో ఇరవై రూపాయలది, నువ్వో స్ప్రైట్ బాటిల్ తీసుకో. ఎన్నే టోటల్ కోళ్ళే వచ్చేసి మూడు రూపాయలు, గుడ్లే వచ్చేసి రెండు వేల ఒక్క వంద అరవై రూపాయలు, నీకు నీ దోస్తు గానికి దావత్ ఖర్చు వచ్చేసి రెండు వందల నలభై రూపాయలు. మొత్తం ఆరు వేలల ఆరు వేల ఎంత కిర్రా గిట్లాంటి గోల్డ్ తెచ్చుకున్నావు. గిట్లాంటి గోల్డ్ తెచ్చుకున్న తర్వాత సేమ్ పొదుగున్న కోళ్ళు తెచ్చుకోవాలి మామా, ఉట్టి కోళ్ళు కాదు, పొదుగున్న కోళ్ళు తెచ్చుకున్నావు. తెచ్చుకొని అరవై అరవై గిట్లా ఇగో గీ గంపలు, గివి బట్టలు, పెలకెలు, ఇంకేం ఏమంటారు ఇవి, ఇగో గడ్డి బిడ్డి ఇది వేసి కూర్చోబెట్టినావు. ఉన్నాయి మొన్నటి వీడియోలో చూపించిన ఎట్లా కూర్చోబెట్టినా, గిట్లా కూర్చోబెట్టుకో. కూర్చోబెట్టుకున్నావు అనుకో ఏమవుతుంది, పిల్లలు వెళ్తాయి మామ. ఇరవై ఒక రోజుకి పిల్లలు వెళ్ళిన తర్వాత ఏం చేస్తావు ఏం చేస్తావు అంటే నూట ఎనిమిది గుడ్ల నుంచి ఎనభై ఎనభై ఐదు పిల్లలు వెళ్ళినాయి అనుకో మామ, నువ్వు దానికి ఎనభై ఐదు పిల్లలు వెళ్ళినాయి అనుకో, ఎనభై ఐదు పిల్లలను ఏం చేస్తావు, పెద్ద చేస్తావు. ఏ పెద్ద ఆరు నెలల దాకా పెద్దగా చేస్తావు. ఎనభై ఐదు పిల్లల నుంచి పదిహేను పిల్లలు పుట్టుక్కుమని చచ్చిపోయాయి అనుకో, డెబ్బై డెబ్బై మిగులుతాయి, డెబ్బై కోళ్ళు అయిపోతాయి. కోళ్ళు దాంట్లో పుంజులు కూడా ఉంటాయి. ఏను నీ దగ్గర కూడా ఆరు వందలకు వచ్చి పట్టుకుపోతారు. ఇట్లాంటి కోడి ఉన్నది అనుకో మస్తులు ఉంటుంది. ఇగో ఈ కోడి ఎంత ఉన్నది అంటే ఒక్క కిలో మూడు వందల గ్రాములు ఉంటుంది. నువ్వు కిలో లెక్కలు అమ్మినా కూడా, ఐదు వందల కిలో లెక్కలు అమ్మినా కూడా నీకు ఫైదానే ఉంటుంది మామ, గట్లుంటుంది. నువ్వు గిట్ల సోనాలి కోళ్ళను, ఆ డిపి కోళ్ళను గవిటిని తెచ్చి దాని రేటు తెచ్చి గీ కోళ్ళ కింద కలపకే. ఇవి జాతి కోళ్ళు, వీవర్ కోళ్ళు, అవి పొదుగు కూర్చోవు, ఈ ఇట్లా కూర్చుంటాయి పొదుగు. ఇగో చూస్తున్నావు కదా ఇట్లుంటుంది. దీని డిమాండ్ కిరాకుంటుంది. ఇక ఏంటంటే ఇవాళ రేపు ఏమవుతున్నది అంటే న్యూ ఫార్మర్స్ ఎవరైతే ఉంటారో కొత్త దిగిన వాళ్ళు, వాళ్ళకి సోనాలి కోళ్ళు అంటే ఏంటి తెలియదు, ఇంకోటి డిపి క్రాస్, అసిల్ అసిల్ క్రాస్ ఇటువంటి కోళ్ళు తెలియదు. ఇక అవి రేట్ ఎంత ఉంటుంది అంటే రెండు వందల కిలో, రెండు వందల ఇరవై రూపాయల కిలో గట్లుంటుంది అవి రేటు. ఇవి రేటు మామ నువ్వు లెంకినా కూడా దొరకదే గిసొంటి కోడి. ఐదు వందలకు ఆరు వందలకు నువ్వు లెంకి మస్తు కష్టపడాలి, లెంకి లెంకి లెంకిన తర్వాత దొరుకుతుంది. business అంటేనే గది కాక ఊకేనే కూర్చునే జాగాలో ఏం రాదు, కష్టపడాలి, తిరగాలి. దగ్గర నూట ఎనిమిది గుడ్ల నుంచి నూట ఎనిమిది గుడ్ల నుంచి ఎనభై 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 ఐదు పిల్లలు వెళ్తే ఒక పదిహేను పిల్లలు పుట్టుక్కుమన్నాయి అంటే నీ దగ్గర డెబ్బై మిగిలినాయి. డెబ్బై ఇంటూ సిక్స్ హండ్రెడ్ అయ్యి దాంట్లో పుంజులు కూడా ఉంటాయి. నువ్వు ఏడు వందలకు ఎనిమిది వందలకు వెయ్యి రూపాయలకు కూడా అమ్ముకోగలుగుతావు బోనాల పండుగకు. మస్తు కిరాక్ క్రేజ్ ఉంటుంది. దీంట్లో ఏమవుతుంది అంటే ఏయ్ ఏయ్ ఇప్పుడే ఏడు ఏ డెబ్బై birds into six hundred rupees అయ్యి ఎట్లా ఎన్ని నలభై రెండు వేలు ఆయన కాలేవా గట్ల మామ. అయ్యో గింతే నలభై రెండు వేల నలభై రెండు వేల నుంచి నువ్వు ఏం చేయాలంటే ఆరు వేలు తీసుకొచ్చినావు కదా కోళ్ళను, ఇన్వెస్ట్మెంట్ చేసినావు కదా కోళ్ళు గుడ్లు, ఆరు వేలు తీసేయి. సరే ఇంకా ఓ పదహారు వేలు దీని మేత ఖర్చు తీసేయి. పిల్లలు ఉంటాయి కదా, పిల్లలు పెద్దగానికే పదహారు వేలు తీసేయి. ఎన్నా ఇరవై వేలు మిగిలే నీకు ఒక్క బ్యాచ్ కింద ఇరవై ఐదు వేలు. నెలకి ఇసొంటి ఒక్కొక్క బ్యాచ్ వేసుకో, వేసుకున్నావు అనుకో నెలకి ఇరవై ఇరవై వేలు ఎక్కడిదక్కడ ఓంగా డెబ్ నలభై రెండు వేలు ఇన్కమ్ వస్తుంది. ఇన్కంలో నుంచి నువ్వు ఇన్వెస్ట్మెంట్ చేసిన ఆరు వేలు కోళ్ళ గుడ్ల ఆరు వేలు తీసి మళ్ళీ దాని ఫీల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేసింది పదహారు వేలు తీసేయి, తీసేస్తే ఇరవై వేలు ప్రాఫిట్ వస్తుంది. ఇవాళ రేపు ఏమవుతున్నది తెలుసా మామ, బిజినెస్లా ఇన్వెస్ట్మెంట్, ఇన్కమ్, ప్రాఫిట్ గీ మూడు ఉంటాయి మామ. ఈ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటిది? పెట్టుబడి, నువ్వు ఎంత ఖర్చు చేస్తున్నావు అది. ఇన్కమ్ అంటే ఏంటిదంటే నీకు ఎంత వచ్చింది, ఎంత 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 ఎన్ని పైసలు ఇచ్చినాయి ఇవి అవి. ప్రాఫిట్ అంటే నువ్వు ఏదైతే ఖర్చు పెట్టినో, ఎంతైతే నీకు డబ్బు వచ్చింది అది తీసేస్తే మిగిలేది ప్రాఫిట్. ఇవాళ రేపు ఏమంటున్నా అంటే ఈ కామెంట్లా నాకు చూసి నవ్వొస్తున్నదే కాక, ఇగో గిది చెప్పినా నీకు ఆరు కోళ్ళు తీసుకో మామ, గుడ్లు తీసుకో అని అన్నాక ఈ మేత తినే ఆయే గవిట్కే గవిట్ గవిట్ పైసలు ఎక్కడ పోని అంటే ఆ మేత ఖర్చు తీసేస్తే ప్రాఫిట్ అంటారే మామ, దాన్ని ఇన్కమ్ అనరు. నీ దగ్గర పైసలు ఎన్ని వచ్చినాయి ఇన్కమ్ అది, నువ్వు ఎంత పెట్టుబడి పెట్టినావు ఆ పెట్టుబడిని తీసేస్తే ఎంతైతే మిగిలిందో, నువ్వు ఖర్చు చేసింది తీసేస్తే మిగిలిన దాన్ని ప్రాఫిట్ అంటాం.
గది కాక ఇగో ప్రాఫిట్ ఇది మేత ఖర్చు ఎంత అవుతుంది, ఎందుకు ఏం చెప్తలే అంటే కొందరు కొందరు తమ్ముళ్ళు ఉంటారు, అన్నలు ఉంటారు, ఏం చేస్తారంటే పదహారు వేల దింపియం మామ మేము, అంత ఖర్చు రాదు, ఇగో ఇట్లాంటి కోళ్ళు ఉన్నాయా తీసుకున్నాం, గుడ్ల మీద కూర్చోబెట్టినాం, ఇక్కడ పక్కన చూడు, ఇగో ఇక్కడ రా బయటికి పోదాం దా, ఇగో ఇట్లా ఆవులు ఉన్నాయి మా దగ్గర, అట్లా ఫ్రీ రేంజ్ ఏరియా ఉన్నది, అట్లా పెండు ఉన్నది, ఆ పెండ పైన ఏరుకొని బుక్తే జరంత గింజలు వేసేస్తాం పొద్దుగాల, మా జొన్నలో సజ్జలో ఇంకా ఏదో తక్కువలకు దొరుకుతాయి వేసేస్తాం, బయటికి ఇచ్చేస్తాం, పోయి తినేసి వస్తాయి మా మా కోడేంటో పోయి అంటారు వాళ్ళు, గతగనం ఫీడ్ కాస్ట్ ఎందుకు వస్తుంది, నీకు దమాకున్నదా అంటారు నాకు. అందుకోసమే నేను ఏం చేస్తా అంటే ఖర్చు ఎంత అయింది ఇన్కమ్ గురించి చెప్తా కానీ ప్రాఫిట్ గురించి చెప్పా. ప్రాఫిట్కి <coughs> ఇన్కమ్కి ప్రాఫిట్కి డిఫరెంట్ ఉన్నదే మామ. గట్లా గజ్జు చూడు మామ, నాటుకోళ్ల పెంపకంలో వంద మంది చేస్తే తొంభై తొమ్మిది మందికి లాస్ వస్తుంది, ఒక్కడే జర మంచిగా చేసుకోగలుగుతున్నాడు. ఎందుకు ఇంత మందికి లాస్ వస్తుందంటే ఏం లేదే, మూడే కారణాలు. ఈ మూడు కారణాలు చెప్తా, ఈ మూడు కారణాలు మంచిగా విని మంచిగా ఫాలో అయినావు అనుకో లాస్ ఎప్పుడు రాదు నీకు. ఇక ఫస్ట్ది ఏంటిదంటే మార్కెటింగ్ సరిగ్గా చేయలేక, అంటే కోళ్ళు అయితే పెంచుకుంటుండు మంచి రేట్కి అమ్ముకోలేక లాస్ వస్తుంది. వందల కోళ్ళు పెంచుకున్నాడు మా మా అమ్ముడు పోతలేవు, లాస్ వస్తుంది కదా గది. ఇంకోటి సెకండ్ది రోగాలు వచ్చి పుట్టుకు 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 అని చచ్చిపోతున్నాయి అన్ని, దానివల్ల లాస్ వస్తుంది. మూడో కారణం ఏంటిదంటే ఫీడ్ ఖర్చు పెరిగిపోయి మంచి రేట్కి అమ్ముడు పోక. ఎందుకంటే ఇగో ఇప్పుడు ఐదు నాలుగైదు నాలుగైదు వందలది తినిపించినావు నువ్వు, ఐదు వందల కోడ అమ్మినావు, ఏమా నువ్వు ఆరు నెలలు పెంచి నీ కష్టానికి విలువేమాయ్, నీ తిండి ఖర్చుకు విలువేమాయ్, గింత టెన్షన్ పడి గింత కష్టం చేసి మొత్తం బాయ్ కదా. ఈ మూడు కారణాల వల్లనే అందరు లాస్ అవుతున్నారు, ninety nine percent member loss అవుతున్నారు. మళ్ళీ దీని సమాధానం ఉన్నదా లేదా? ఇప్పుడు సింపుల్ చెప్తా వినకాక, ఒక ఒకరిని చూసినా నేను మొన్న ఇన్స్టాలో గెలుకుతుంటే సౌరభ్ ఠాక్రే అని వచ్చింది. కొన్ని లక్షల కోళ్ళు పెంచుతున్నాడు మామ. మళ్ళీ లక్షల కోళ్ళు పెంచుటప్పుడు ఆయన ఆయన పెంచుతున్నాడు, మనం ఎందుకు పెంచుతలేం? ఆయనకేం రోగాలు వస్తలేవా? కోళ్ళ కోళ్ళలో పుట్టుకు పుట్టుకు మనం చచ్చిపోతలేవా? రోగాలు వస్తలేవా? వస్తాయి కదా ఆయన దగ్గర కూడా, ఆ కోళ్ళే కదా వస్తాయి. ఏం చేస్తున్నాడు మళ్ళా? మందులు వేస్తున్నాడు, మంచిగా మందులు వేస్తున్నాడు. ఆ టెక్నిక్స్ ఏవైతే కోళ్లను రోగాల నుంచి ఎట్లా కాపాడాలి అది చేసుకుంటాడు. నేను కానీ ఆయన కానీ ఆయన అటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు మామ, మస్తు మంది ఉన్నారు. లేదంటే నీకు ఈ లోకంలో ఒక కోడి కూడా కనిపించకుండే, కోడి ఫామ్ కూడా కనిపించకుండే ప్యూర్ డేసీది. ఎందుకు అంటే వాళ్ళ దగ్గర అది నేర్చుకున్నారు కాబట్టి. మేము కూడా, నేను కూడా పైనుంచి టపుక్కుమని అన్నీ నేర్చుకొని వచ్చి పడలేనే. నేను కూడా ఇప్పుడు మొన్న చూస్తే నా దగ్గర కూడా నాలుగు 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 వీడియోల కింద చూడు, ఎంత రోగం వచ్చింది అంటే బిడ్డ అన్ని farm farm కల్లాస్ అయిపోయే రోగం వచ్చింది. కూరికి తెల్లగేరుకుపోయి చచ్చిపోయే రోగం అది ఇవి ఈ కోళ్ళు. కానీ బతికించిన ఒక్క కోడి కాదు, కోడి పిల్ల కూడా చావలే మా దగ్గర. ఎందుకు చావాలి అంటే మాకు ఎరుకుండే మెడిసిన్లు ఏమున్నాయి, ఆ రోగాలు వచ్చినప్పుడు ఎట్లా ట్రీట్ చేయాలి గది ఏం లేదే. నువ్వు ఖాళీ మార్కెటింగు, రోగాలు టపా టపా వచ్చి చచ్చిపోతాయి చూడు, గది ఫీడ్ ఖర్చు, ఈ మూడు చేసుకున్నావు అనుకో నీ కోళ్ళ ఫామ్లా ఎవడిగా ఆపలేడు. నీ నువ్వు ఊర్లో పోతున్నావు అంటే మామ మంచిగా ఉంటుంది ఆయ్ కోళ్ళ బిజినెస్, నేను కూడా చేసుకుంటానే చేసుకుందాం అనుకుంటున్నా, జర్రో ఐదు నిమిషాలు మాట్లాడే ఇంటికి వస్తానే, లేదంటే ఇగో దా హోటల్కి పోదాం దా అంటాడు వాడు. గట్ల క్రేజ్ పెరుగుతుంది. ఏం లేదు మామ, ఫస్ట్ మార్కెటింగ్ గురించి చెప్తా చూడు. మార్కెటింగ్ ఏం లేదు స్టార్ట్ చేయక ముందు. ఇప్పుడు స్టార్ట్ చేసినావు అయినా కూడా సరే పో, పోయి నీ ఊరు చుట్టుపక్కల కానీ నీ దగ్గర ఏదైతే సిటీ ఉన్నదో ఆ సిటీలో ఆడ చికెన్ సెంటర్ వాళ్ళు ప్యూర్ డేసీ మన జాతి కోళ్ళు కూడా కోసి అమ్ముతుంటారు. అమ్ముతుంటే పో ఆయన దగ్గరికి పోయి నా వీడియోనే చూపి, ఇట్లా వీడియో పక్కన పెట్టినా చూడు, ఈ వీడియో చూపి చూపించి అన్న ఇగో నా దగ్గరకి ఇట్లాంటి కోళ్ళు ఉన్నాయన్న, ఈ farm farm ఉన్నది, ఇక farming చేస్తున్నా నేను, నా దగ్గర కోళ్ళు ఉన్నాయి కొనుక్కుంటావా, ఒక వారానికో ముప్పై కోళ్ళు నలభై కోళ్ళు యాభై కోళ్ళు వేస్తా, ఎన్ని కావాలి నీకు, ఒక చికెన్ సెంటర్ తిరుగు. వాడు లేదురా భయ్ నాకు ఆల్రెడీ వేస్తున్నాడు ఒకడు అన్నాడు అనుకో, రెండో చికెన్ సెంటర్కి పో, రెండో చికెన్ సెంటర్కి పోకుంటే మూడో దానికి పో, నాలుగు ఐదు పది యాభై తిరుగు మామా. తిరుగుతానే ఉట్టికి నేను ఇంటికాడ కూర్చొని కోళ్ళు అమ్ముడు పోవు మామా, నేను business చేసుకోను అంటే ఏం చేస్తావు? ఇది business చేసేటోడు చెప్పే మాట కాదు ఇది, ముచ్చట కాదే. business చేసేటోడు ఎట్టయినా చేస్తాడు, వానికి ఆ దమ్ము ఉంటుంది. ఫిక్స్ అయితే చాలు ఇక పో, పోయి లెంకు. ఫస్ట్ ఫస్ట్ ఐడియా ఏంటిది, చికెన్ సెంటర్లో కాడ పోతావు, యాభై మంది దగ్గర అడుగుతాను, ఒక నాలుగైదు మంది అన్న సరే అన్న తీసుకురా, ఇగో వాడు మా దగ్గర యాభై రూపాయలు, ఇగో ఆరు వందలకు ఇప్పుడు చికెన్ ప్యూర్ నాటు ఊరు కోడి ఎంతకు దొరుకుతుంది అంటే వాళ్ళు ఎంతకు అమ్ముతున్నారు అంటే నా దగ్గర ఆరు వందల యాభై ఏడు వందల కిలో అమ్ముతున్నారు. అట్లా అమ్మేటప్పుడు పక్కోడు ఐదు వందల యాభై రూపాయలకి వేస్తున్నాడు అనుకో కిలో, నువ్వేం చేయి, ఐదు వందలకి ఆయనకు యాభై రూపాయలు తక్కువ తక్కువ ఇస్తాను, లేదంటే నాలుగు వందల యాభై రూపాయల కిలో అమ్ము, నూట ఒక ఒక కిలో మూడు వందల గ్రాములు అయింది అనుకో, నాలుగు వందల యాభైకి అమ్మినా కూడాను ఐదు ఐదు వందల యాభై ఆరు వందలు ఎక్కడ పోయే కోడి అంట. మార్కెటింగ్ అట్లా చేయాలి. కూర్చున్న యాగల పోవు కోళ్ళు అంటే ఏమవుతుంది? ఆ కామెంట్లు చూసి నాకు నెత్తి గిమ్ము అని తిరిగింది. ఏ మా దగ్గర కోళ్ళు పోతలేవు అంటే ఎందుకు పోతాయి, ఎందుకు పోతాయి, ఉట్టిన కూర్చున్న యాగల పోతాయి ఆ కోళ్ళు, పోగానే మామ పోయి అడగాలే బయట. ఫస్ట్ ఫస్ట్ ఐడియా చికెన్ సెంటర్లు. సెకండ్ ఐడియా మాకి గిరిగిరి వాడు కొనుక్కోడా తీసుకోడా, నువ్వు నా కోడి తీసుకో బిడ్డ, నేనే చికెన్ షాప్ పెడతా, ఓ డబ్బా పెట్టు, ఓ డబ్బా పెట్టి ఏం చేయి, ఒక నాలుగు గోళ్ళు డిస్ప్లేకి పెట్టిడా ముంగల జాలి వేసుకొని జాలి ప్యూర్ నాటు ఉండాలి నీ దగ్గర. సొనాలి క్రాస్ అసీల్ క్రాస్ ఉంటే ఎవడు గిరాకోడు రాడు. అందుకని నువ్వు సొనాలి తీసుకోపోయి ఐదు వందలకు అమ్ముతా అంటే తీసుకుంటాడు వాడు, గిరాకు దెబ్బతింటుంది. ప్యూర్ ఉన్నది అంటేనే తీసుకుంటాడు వాడు. సొనాలి ఎంత దొరుకుతుంది? రెండు వందలు రెండు వందల యాభై రూపాయలకు మూడు వందల కిలో దొరుకుతుంది. నువ్వు ప్యూర్ అది సొనాలిని తీసుకోపోయి ఐదు వందలకు అమ్ముతా అంటే అమ్ము తీసుకుంటాడు వాడు? తీసుకోడు. మార్కెటింగ్ ఇట్లా చేయాలి కాక చిన్న డబ్బా వేసుకోలేదంటే ఒక కిరాయి కూడా తీసుకో, డబ్బా తీసుకో, ఏం కాదు. business అంటే ఉట్టిగా రాదు లాభం.
ఇంకో తరీకా కూడా నేర్పిస్తా, అది కూడా చూడు కాక. ఏం లేదు, నీ దగ్గర హైవే ఉంది, లేదంటే చౌరస్తా మీద ఏమన్నా బజార్లో ఏ జాగాలో ఏదైతే మంది ఎక్కువ ఉంటుందో ఆడ ఆగే మంది ఆగే జాగాలు ఏం చేయాలంటే జాలి వేసుకో. ఆ జో జాలీలో ఒక పది కోళ్ళన్నా పుంజులన్నా వేసేయి. వేసేసి కూర్చోబెట్టవు ముసలాయనకు, మరాజుగా అమ్ముకుంటాడు అమ్ముకుంటాడు ఆయనకు మూడు వందలు నాలుగు వందలు ఈ ఖర్చులకు, ఎందుకంటే పెద్ద పని లేదు కదా, అందుకోసమే గిటో తరీకా. ఇంకోటి నెక్స్ట్ ఏంటిది నీకు బీమారి బీమారి ఇగో సిఆర్డి రోగం ఉంటుంది, కొరైజా రోగం ఉంటుంది, ఫాల్ ఫాక్స్ రోగం ఉంటుంది, ఇట్లా ఆర్డిజోన్ రానికేట్లా ఎన్నో రోగాలు ఉంటాయి మామ. ఈ రోగాల గురించి నేర్చుకోవాలి. మస్తు వీడియోలు ఉన్నాయి నాయి, మస్తు చూడు, చూసి నేర్చుకో. ఏ రోగం ఎట్లా ఎట్లా గుర్తుపట్టాలి, ఏం మంది ఇవ్వాలి, వీడియోలు చూసి చదివి నేర్చుకోగలుగుతావు. నెక్స్ట్ ఏంటిదంటే ఏం లేదే, రోగం వచ్చిన కోడిని అప్పుడే గుర్తుపట్టి సపరేట్ పెట్టినావు అనుకో, పెట్టినప్పుడు ఏమవుతుంది, అది పోయినా కూడా నీ అన్ని birds సేవ్ అయిపోతాయి. లేదు నేను మంచి కోళ్ళలోనే పెట్టి ఆ కోడిని గట్లనే ఉంచుతా అంటే అన్ని birds టపా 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 పోతాయి. గిది నేర్చుకో మామ, నేర్చుకుంటేనే business చేయగలుగుతావు. ఇగో ఒక ఎగ్జాంపుల్ చెప్తా, మంచి క్రికెటర్ ఉన్నాడు అనుకో, వాడు మంచిగా గట్టిగా ప్రాక్టీస్ చేసినందుకే వాడు మంచి క్రికెటర్ అవుతాడు. లేదు ఒక వేస్ట్ బ్యాట్స్మెన్ ఏం రన్స్ కొట్టాడు అనుకో, వాడు మంచిగా ప్రాక్టీస్ చేయలేడు కాబట్టే వాడు అంతా అట్లుంటాడు. నువ్వు ఎంత ప్రాక్టీస్ చేస్తావు అంత బిజినెస్లో ముందుకు పోతావు మామ. ఇదే ఇంకోటి దానా ఖర్చు. దానా ఖర్చు అంటే ఇగో రెండు వందల యాభై రూపాయలు పెట్టి నువ్వు కోడిని తయారు చేసుకున్నావు అనుకో, ఐదు వందలకు అమ్మితే నీకు బెనిఫిట్ ఉంటుంది. రెండు వందలకి ఎట్లా తయారు చేయాలి కోడిని అది నేర్చుకోవాలి నువ్వు. అజోలా ఉంటుంది, ఫ్రీ కాస్ట్ ఫీడ్స్ చాలా ఉంటాయి, అవి నేర్చుకోవాలి. నేర్చుకోవాలంటే మన ఛానల్ని నువ్వు ముందు సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో షేర్ చేసినావు అనుకో, మన వీడియోలు వస్తుంటాయి. వచ్చినప్పుడు ఏం చేస్తావు, మంచిగా మన వీడియోలు చూసి నేర్చుకుంటావు. కాబట్టి సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకో, లైక్ షేర్ అయితే మరవకు.